ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకైతే ఒక విషయం చెప్పాలండి. మా చుట్టాల్లోనండి భార్యాభర్తలు ఎప్పుడూ కూడా దెబ్బలాడుకుంటూ ఉండేవారండి. ప్రతి చిన్న విషయానికి కూడా గొడవ పడుతూ ఉండేవారండి. ఇంకా వారైతే విడిపోవాలని అయితే నిర్ణయం తీసేసుకున్నారు. కానీ పెద్దవాళ్ళకైతే ఇష్టం ఉండదు కదండి, వాళ్ళు కలిసి ఉండాలనే కోరుకుంటారు కదా. అమ్మాయి పేరెంట్స్ అయితే మన ఛానల్ చూస్తూ ఉంటారంటండి. గురువుగారు యాడ్ చూసారంట. చూసి గురువుగారికి ఫోన్ చేసి వారి సమస్య అనేది చెప్పారంటండి. గురువుగారు అయితే ఆ సమస్యకు తగిన పూజలు చేసి మంచి పరిష్కారం అయితే చూపించారంటండి. ఇప్పుడైతే వాళ్ళు అంటే వాళ్ళ అమ్మాయి అల్లుడు ఇప్పుడు అసలు గొడవ పట్టలేదంటండి. ఇద్దరు కలిసి చాలా బాగా సంతోషంగా ఉంటున్నారంట. ఆవిడైతే చెప్పారండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజుల్లో ఎక్కువగా భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి కదండి. కాబట్టి అటువంటి గొడవలు తొలగిపోవటానికి అలాగే ఇంకెటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వారిని మనసులో తలుచుకుంటూ, నీ బాబా తండ్రిని తలుచుకుంటూ నీకు కనిపిస్తున్న నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి. నీకు ఎంతో ఇష్టమైన వారు తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారు తల్లి. వారితో నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ మాత్రమేనండి, ఎవరి పర్సనల్ రీడింగ్ అయితే కాదు. ఒకవేళ మీరు ఈ వీడియో కనెక్ట్ అవ్వకపోతే కనెక్ట్ అవ్వలేదని ఫీల్ అవ్వద్దండి. ఇప్పుడైతే ఒకటవ నెంబర్ అండి. ఎవరైతే ఒకటవ నెంబర్ చూజ్ చేసుకున్నారో మీ మనసులో ఉన్నవారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందామండి. ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నారండి. మీ ఇద్దరి మధ్య దూరం అయితే చాలా ఎక్కువగా వచ్చింది. మీ ఇద్దరి మధ్య జరిగినవన్నీ కూడా ఆ వ్యక్తికి ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఇప్పుడైతే ఆ వ్యక్తి తన తప్పులు తను తెలుసుకుని మీ దగ్గరికి రావాలి అని, మీ వైపుకి రావాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారండి. కానీ మీ ఇద్దరి మధ్య ఒకరికి ఒకరికి మాటలు లేకపోవటం వలన ఆ వ్యక్తి కొంచెం భయపడుతున్నారు. ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలి అని చాలా ఎక్కువగా కోరుకుంటున్నారు. చాలా తొందరలోనే రావాలి అని ఆశపడుతున్నారు. అయితే చాలా లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చిందండి.
ఆ వ్యక్తి మిమ్మల్ని కలవాలి అని చాలా చాలా వెయిట్ చేస్తున్నారండి. ఒక్కొక్కసారి ఆ వ్యక్తికి అనిపిస్తుంది మీ దగ్గరికి రావటం ఒక రిస్క్ ఏమోనని. అలాగే అతని లైఫ్లో ఒక లేడీ అయితే ఉందండి. ఆమె అయితే ఆ వ్యక్తిని చాలా కంట్రోల్ చేస్తుంది. కొంతమంది అయితే థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా వారి సిస్టర్స్ కానీ లేదా వాళ్ళ స్నేహితులు కానీ ఎవరో ఒకరైతే అయ్యుండొచ్చండి. వాళ్ళైతే మీ దగ్గరికి రాకుండా ఈ వ్యక్తిని ఆపుతూ ఉన్నారండి. అవతల వాళ్ళైతే ఆ వ్యక్తిని చాలా కంట్రోల్ అయితే ఉంచుతున్నారండి. మీ కోపానికైతే ఈ వ్యక్తి చాలా భయపడుతున్నారండి. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. కానీ ఆ వ్యక్తి అయితే ఎంతమంది ఆపినా సరే ఆగరండి. వారి మనసులో ఉన్న మాట చెప్పటానికైతే మీ దగ్గరికి ఖచ్చితంగా వారు వస్తారండి. మీ గురించి అయితే చాలా కోరుకుంటున్నారు. ఆమె నాకు ఒక స్పెషల్ అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరైతే వారికి వచ్చే జన్మలో కూడా వారు మీకు తిరిగి ఇవ్వలేనంత ప్రేమనైతే ఇచ్చారండి. వారికైతే చాలా ప్రేమను ఇచ్చారు. అదంతా కూడా ఇప్పుడు ఆ వ్యక్తికి గుర్తుకు వస్తుందండి. కానీ వారి నుంచి మీకు కొంచెం కూడా ప్రేమ అనేది లభించలేదు. కానీ జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుని ఇప్పుడైతే ఆ వ్యక్తి అంతా తెలుసుకుని మీకు చాలా ప్రేమను ఇవ్వాలి అని మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. వారి మనసు అయితే ఎప్పుడు ఎప్పుడు మీ దగ్గరికి వద్దామా, తన మనసులో ఉన్న మాట చెప్దామా అని అయితే అనుకుంటున్నారండి. కేవలం ఒక చిన్న కారణమేనండి, మీరు ఎక్కువ కోపాన్ని చూపించడం వలన ఆ వ్యక్తి చాలా దూరంగా అయిపోతున్నారు, భయపడుతున్నారు. కాబట్టి మీరైతే కోపాన్ని తగ్గించుకోండి. మీ ఇద్దరికీ కూడా మంచి టైం అనేది రాబోతుందండి. మీ ఇద్దరూ కలవటానికి మంచి పాసిబిలిటీ అయితే ఉందండి. మీ బంధం బలపడే అవకాశం అయితే ఉందండి. కోపాన్ని తగ్గించుకోండి, ఆలోచనలు నియంత్రణలో ఉంచుకోండి. మీ ఇద్దరూ కలవటానికి మాత్రం ఛాన్స్ ఉందండి. కొంచెం వెయిట్ చేయండి, తప్పకుండా కలుస్తారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. ఎవరి కోసమైతే కోరుకున్నారు, మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే చాలా నిరాశలో ఉన్నారండి. చాలా డల్గా ఉన్నారు, చాలా బోర్గా ఫీల్ అవుతున్నారు. వారైతే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కానీ మీరైతే వారిని క్షమించరు అని భయపడుతున్నారు. ఎందుకంటే పాస్ట్లో వారైతే మీకు కొన్ని కండిషన్స్ పెట్టారు. అవే కండిషన్స్ ఇప్పుడు మీరు వారికి పెడతారు అని అయితే అనుకుంటున్నారు. వారు మీతో ఎలా అయితే ప్రవర్తించారో మీరు కూడా అలాగే ప్రవర్తిస్తారు అని అయితే వారు అనుకుంటున్నారు. వారి మనసులో అయితే చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. మీ కోపానికి వారు భయపడుతున్నారు. వారి చెల్లికి కానీ తల్లికి కానీ ఎవరో ఒకరికి భయపడుతున్నారు. ఎవరో ఒక లేడీ అయితే ఈ వ్యక్తిని ఆపుతున్నారు. మనం ఫస్ట్ నెంబర్లో కూడా చూసాం కదండి, అక్కడ కూడా ఒక లేడీ అయితే ఆపినట్టుగా ఇక్కడ కూడా జరుగుతుందండి.
మీరు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు అని ఆ వ్యక్తి అయితే చాలా వెయిట్ చేస్తున్నారండి. వారి నుంచి అయితే మీకు ఎటువంటి కాల్ కానీ మెసేజ్ కానీ రాదండి. ఎందుకంటే వారైతే వెయిట్ చేస్తున్నారు మీ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది అని. వారు చేసిన తప్పుల వల్లే, మీ కోపం వల్ల వారైతే చాలా భయపడుతున్నారండి. వారంతట వారే మీ దగ్గరికి వచ్చినట్లయితే మీకు లొంగి ఉండాలి అని అనుకుంటున్నారు. మీరే పిలిస్తే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి అని, అప్పుడైతే సారీ చెప్పవలసిన అవసరం ఉండదని, వారికి వారే వచ్చినట్లయితే మీ నుండి మాటలు పడవలసి వస్తుంది అని కొంచెం భయపడి ఆ వ్యక్తి మిమ్మల్నే వారి దగ్గరికి రప్పించుకోవాలి అని ఎదురు చూస్తూ ఉన్నారండి. మీ ఇద్దరిని ఒకటే అవ్వనివ్వకుండా ఎవరో శత్రువులు కూడా అడ్డుపడుతున్నారు. చెడు దృష్టి అయితే మీ మీద పడిందండి. వారైతే మీకు మీరుగా తన దగ్గరికి రావాలని, ఏదన్నా మ్యాజిక్ జరిగితే బాగుండు అని అయితే అనుకుంటున్నారండి. వారైతే మిమ్మల్ని ఒక క్షణం కూడా మర్చిపోలేకపోతున్నారండి. వారు అనుకుంటున్నారు మీకైతే చాలా ఎడిక్ట్ అయిపోయాను అనుకుంటున్నారు. మీరు ఒక మ్యాగ్నెట్ లాగా వారిని ఆకర్షిస్తూ ఉన్నారని, మీరు చాలా మంచివారు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే మీ అందమైన ఫోటోలు అయితే వారు చూసుకుంటూ ఉంటున్నారు. మీరు ఎవరి గురించి అయితే మనసు పెట్టి ఎక్కువగా ఆలోచిస్తున్నారో అదేవిధంగా ఆ వ్యక్తి కూడా మీ గురించి అలాగే ఆలోచిస్తున్నారండి. మీ మనసులో అయితే చిన్న సందేహం ఉందండి. ఆ వ్యక్తి ఇదివరకట్లానే ఉన్నారు, ఇదివరకట్ల ఆలోచనలతోనే ఉన్నారు అని అయితే మీరు అనుకుంటున్నారు. అదైతే ఏమీ లేదండి. వ్యక్తిలో చాలా మంచి మార్పులు అయితే వచ్చాయండి. మీరు కూడా మారండి. ఎవరైనా మీకు ఏదైనా చెడు మాటలు చెప్తూ ఉంటే వాటిని దూరంగా పెట్టేసేయండి. విషయాలను ఎక్కువగా ఆలోచించుకుని మీలో మీరే ఆలోచించుకుని మీ మైండ్కి చాలా భారాన్ని కలిగిస్తున్నారు. మీరైతే దాని నుండి బయటికి రండి. ఎక్కువగా ఓవర్ థింకింగ్ అయితే అస్సలు చేయకండి. మీరు ఎవరి కోసమైతే ఎక్కువగా వెయిట్ చేస్తున్నారో ఆ వ్యక్తి తప్పకుండా వస్తారండి. అసలు జీవితం ఏమిటి ఇలా అయిపోయింది అని మీరు అయోమయంలో ఉన్నారు. మీకు అసలు ఏమీ అర్థం కావటం లేదు. అతి తొందరలోనే మీ ఇష్టదైవం వలన మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు మీ పార్ట్నర్ని నమ్మలేకపోతున్నారండి. మీరు వారిని నమ్మండి, ఎందుకంటే మీరు వారిని ప్రేమించారు కాబట్టి. మీలో మీరే చాలా బాధపడుతున్నారు. ఏదైతే జరిగిపోయిందో దానినైతే మీరు మార్చలేరు. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడైతే వారిని మీరు క్షమించండి. ఎందుకంటే మనం మనుషులం కదండి, మనమైతే దేవుళ్ళం కాదు కదా. మనుషులే కదా తెలుసో తెలియకో తప్పులు చేసేది. కాబట్టి అదే తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడండి. అంతేగాని అదే తప్పును ఆలోచిస్తూ ఉండకండి. మీ ప్రేమని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా తొందరగా తిరిగి వస్తారు. అంతా కూడా మంచిగా ఉంటుంది.
మంచి పాజిటివ్ ఆలోచనలతో ఉండండి. పాజిటివ్గా ఆలోచిస్తే అంతా పాజిటివ్గా ఉంటుందండి. మన బాబా గారు కూడా అదే చెబుతారు కదా. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. ఎవరైతే మూడవ నెంబర్ కో కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారి గురించి అయితే తెలుసుకుందామండి. వారైతే చాలా ప్లానింగ్స్ అయితే చేసుకున్నారండి. కోసం వారు చాలా ఆలోచిస్తున్నారు. వారిలో కోపం అయితే చాలా ఎక్కువగా ఉందండి. మిమ్మల్ని పొందాలి అనే కోరిక కూడా అలాగే ఉంది. మీ రిలేషన్షిప్లో చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే ఉండి ఉండవచ్చు. ఆ వ్యక్తి మీకోసం రావాలి అని అయితే అనుకుంటున్నారు. అందులో ఎటువంటి డౌట్ అయితే లేదండి. అంటూ ఉంటారు, ఆ వ్యక్తి నా గురించి ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు అని. కానీ తప్పండి, వారైతే మీ గురించి చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. వారైతే మీకు కొన్ని అబద్ధాలు అయితే చెప్పారండి. కానీ వారు అనుకుంటున్నారు మీరే అబద్ధాలు చెప్పారు అని. ఇక్కడ ఎక్కువ ఎనర్జీస్ అయితే మీ లైఫ్ పార్ట్నర్ గురించే కనిపిస్తున్నాయండి. తో అబద్ధమైతే చెప్పారండి. అందువలనే వారి మనసులో భయం అయితే ఉంది. వారు అనుకుంటున్నారు మీరే ఏదో అబద్ధం చెబుతున్నారు అని, ఏదో విషయాలు దాస్తున్నారు అని అనుకుంటున్నారు. వారి మనసు అయితే చాలా మంచిదండి. ఫాస్ట్లో ఏదో తెలియకుండా తప్పైతే చేసేసారండి. రెండు ఆప్షన్స్ అయితే పెట్టుకున్నారు. అందులో వారికి మీరు బెస్ట్ ఆప్షన్ అయితే అనుకుంటున్నారు. మీ మనసు మంచిది అని వారు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. వారు అన్ని విషయాలు మీ దగ్గర దాచిపెట్టారు. గతంలో ఏదో జరగటం వలన వారైతే ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నారండి. వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. వారి మనసులో మిమ్మల్ని చాలా కోరుకుంటున్నారు. వారైతే అనుకుంటున్నారు ఒక అవకాశం దొరికితే బాగుండు అని, తన తప్పులన్నీ సరిచేసుకోవాలి అని అనుకుంటున్నారు. వారికి ఇప్పుడు అర్థమైంది మీలా ఎవరు ఉండరు అని, అందరికన్నా మీరే మంచివారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మీకోసం ఏడుస్తున్నారండి. నమ్మండి, తప్పకుండా మీకోసం తిరిగి వస్తారు, మీకు న్యాయం చేస్తారు. ఫాస్ట్ లాగా ఆ వ్యక్తి తప్పులు చేయరండి, అబద్ధాలు అయితే చెప్పరు. కాబట్టి మీరైతే వారిపై విశ్వాసాన్ని ఉంచండి. ఆ వ్యక్తి మీ మీద మంచి విశ్వాసంతో ఉన్నారు. ఫాస్ట్లో అయితే కొన్ని తప్పులైతే చేశారండి. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు పూర్తిగా మారిపోయారండి. మీకోసం తహతహలాడుతున్నారు. చాలా మంచి మార్పు అయితే ఆ వ్యక్తిలో వచ్చిందండి. మిమ్మల్ని ఏమాత్రమో కూడా మోసం చేయాలి అని అనుకోవటం లేదు. మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని అనుకోవటం లేదు. జీవితాంతం మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారండి. ఈ విషయాన్ని మీరు నమ్మండి. నమ్మితే అంతా మంచి జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.